మంచూరు సూర్యనారాయణ రెడ్డి అనే నేను మంచూరు సూర్యనారాయణ రెడ్డి అని నేను సహకార సంఘముల చట్టము నైన్టీన్ సిక్స్టీ ఫోర్ ప్రకారము ఏర్పడిన కడప జిల్లా సహకార కేంద్ర బ్యాంకులకు ఫస్ట్ ఇన్ఛార్జిగా రాష్ట్ర ప్రభుత్వంకే నియమించబడినందున కర్తవ్యమును శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తారని భయము కానీ ద్వేషములు కానీ లేకుండా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టము నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో పొందుపరిచిన నియమ నిబంధనలను అనుసరించి కడప జిల్లా సహకార కేంద్ర బ్యాంకు బైలాను రిజర్వు బ్యాంకును మరియు నా వారి మార్గదర్శకాలను అనుసరించి కడప జిల్లా సహకార కేంద్ర బ్యాంకును అభివృద్ధి పదంలో నడపడానికి నష్టాలని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను